వదిలేస్తున్నాం. రాష్ట్రంలో కానీ దేశంలో కానీ ఎక్కడే కానీ అధికారంలో వచ్చినాక అధికార పార్టీని ప్రతిపక్ష పార్టీ నిలదీస్తుంది, ప్రజా అవసరాలను ప్రభుత్వం దృష్టికి తీసుకొస్తుంది. కానీ ఇలా kcr గారు కాలు పెట్టగానే ఎందుకంత వణికిపోతున్నారు, ఎందుకంత భయం అర్థం కావట్లేదు. అంటే ప్రశ్నించేటోడే ఉండొద్దా? ప్రభుత్వం దృష్టి తీసుకొచ్చిన అంశాలు వాస్తవమా కాదా మీరు పరిశీలించండి, మీ బృందం వెళ్ళండి. ఒకవేళ మీరు తప్పని భావిస్తే తప్పని భావిస్తే మీరు పర్యటన చేయండి, మంత్రుల పర్యటన చేయండి. మంత్రుల పర్యటన మేము ఎక్కడెక్కడ పోయి తిరిగి వచ్చినామో ఆ ప్రాంతాలు తిరగండి, లేదు రాష్ట్రం మొత్తం తిరగండి. ఒక టోల్ ఫ్రీ నెంబర్ పెట్టండి, ఎండిన పొలాలు ఎక్కడెక్కడో మా దృష్టికి తీసుకురండి, మేము వస్తామని. అధికారులను పంపండి, జిల్లా మంత్రులు పర్యటించండి, దానికి రెమెడీ ఏంది అని ఆలోచన చేయండి తప్ప ప్రతిదీ విమర్శలు చేసుకుంటూ పోవడం అనేది కాదు. మీకు పది సంవత్సరాల తర్వాత ప్రజలు మీకు అధికారం ఇచ్చారు. పది సంవత్సరాల తర్వాత, అంతకుముందు పది సంవత్సరాలు మీరే అధికారంలో ఉన్నారు, పది సంవత్సరాలు మేము అధికారంలో ఉన్నాం, మళ్ళీ మీరు అధికారంలో వచ్చారు. వచ్చిన అధికారాన్ని సద్వినియోగం చేసుకోండి. రాగరాగ వచ్చిన అధికారాన్ని ప్రజల సమస్యలను పరిష్కారం చేయడంలో మీరు దృష్టి పెట్టండి. కానీ బయటకు ఓడమే పాపం, ప్రశ్నించడమే పాపం అనేది ఒక చదువుకున్న మీరు వ్యక్తిగా, మిలిటరీలో డిఫెన్స్లో పనిచేసిన వ్యక్తిగా, మరి మీరు మాట్లాడే భాష, మీరు మాట్లాడే తీరు ఒక ఇరిగేషన్ శాఖ మంత్రిగా మీ బాధ్యతాయుతంగా వ్యవహరిస్తున్నారా? మీరే ఆలోచన చేయండి. ప్రజలు మాకన్నా మీరు బాగా చేస్తామన్నందుకు మీకు అధికారం ఇచ్చిండ్రు, బాగా చేయడానికి ప్రయత్నం చేయండి. అంతేగాని మీకు ఇన్ని సీట్లు వచ్చినాయి మీరు వెళ్ళిపోతారు, పార్లమెంట్ సీట్లు పార్లమెంట్ ఎలక్షన్ తర్వాత మీరు మొత్తం కనుమరుగవుతారు, బీఆర్ఎస్ బీఆర్ఎస్ అని అంటే మేము ఒకటి అడుగుతా ఉన్నాం, మీరు దేశం మొత్తం మీద ఎన్ని సీట్లు వస్తాయి మీరు చెప్పండి. వందకు దాటుతాయా, యాభైకి దాటుతాయా? చాలామంది సర్వేలో చెప్తున్నారు నలభై దాటమని. అంటే మీరు congress పార్టీ మొత్తం ముడుచుకుపోయినట్లేనా చెప్పండి? రెండే సీట్లు గెలిచినటువంటి బీజేపీ పార్టీ అధికారంలోకి వచ్చింది, పది సంవత్సరాలు అధికారంలో ఉంది, రెండే రెండు సీట్లతో ఉన్నటువంటి పార్టీ. అంటే రెండు సీట్లు వచ్చినంత మాత్రంలో దేశంలో ఆ పార్టీ పోయిందా? నిజంగా ఆ పార్టీ పోతే ఈరోజు దేశంలో మళ్ళీ అధికారం రాకపోతున్నాయి కదా, మీ మాట కరెక్ట్ అయితే. మరి మీకెన్ని సీట్లు వస్తాయి దేశవ్యాప్తంగా? మీది మీది ప్రాంతీయ పార్టీ కాదు కదా, జాతీయ పార్టీ. మరి మీకు తక్కువ సీట్లు వస్తే దేశంలో congress పార్టీ ఊడ్చుకుపోయినట్లేనా అంటారు అట్లా? ఎవరైనా అంటారు అట్లా?
ఒక బాధ్యతాయుత గల వ్యక్తిగా, ఒక ఎడ్యుకేటెడ్గా మీరు kcr గారు మాటలలో తప్పుంటే మీరు చూడండి. కరెంటు విషయం మాట్లాడండి, కరెంటు ఎక్కడెక్కడ పోతుంది మీరు పరిశీలించండి, సమీక్షలు చేయండి. మీరు జనరల్గా సమ్మర్లో పవర్ గురించి రివ్యూస్ అవుతాయి, ఇరిగేషన్ మీద రివ్యూస్ అవుతాయి, వర్షాకాలం ముందు అవుతాయి, ఎండాకాలం అవుతాయి. ఎండాకాలం ఎక్కడెక్కడ ఏ పంటలు ఎండిపోతున్నాయి, ఎన్ని పంటలు కావాలా, ఎంత నాటేసిండ్రు, ఎన్ని ఎకరాలు నాటేసిండ్రు, వాటికి ప్రాజెక్టుల కింద ఎన్ని ఎకరాలు నాటేసిండ్రు, ప్రాజెక్టులు ఎన్ని నీళ్ళు ఉన్నాయి, ఆ నీటి అవసరాలు తీర్చడానికి, ఆ ఎండిపోకుండా ఉండడానికి తగిన జాగ్రత్తలు తీసుకోండి. రాష్ట్ర వ్యాప్తంగా సమీక్షలు పెట్టినట్లు ఇక్కడ లేదు, ప్రాజెక్టు వారీగా సమీక్షలు చేస్తారు. ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, మేము మా దగ్గర గతంలో కోయిల్ సాగర్ కింద సమీక్షలు చేస్తుంటిమి, జూరాల కింద సమీక్షలు చేస్తుంటిమి. మీరు ఎన్ని ప్రాజెక్టులు ఉంటాయో అన్ని ప్రాజెక్టులు మొత్తంగా హైదరాబాద్లో టోటల్గా రివ్యూ చేయండి. ప్రాజెక్టు వాళ్ళుగా ఆ జిల్లా మంత్రులు రివ్యూ చేయమని చెప్పండి, ప్రకటించండి. నాగార్జున సాగర్ కింద ఎంత ఎన్ని ఎకరాలు నాటేసిండ్రు, నీళ్ళు ఎంతవరకు ఉన్నాయి, ఎన్ని ఎండిపోతాయి. ఇంకా మీకు అధికారం ఇచ్చిన తర్వాత కూడా ఇంకా అవే పాతగా ఏదో మాట్లాడుకుంటూ పోతే ప్రజలు వింటారంటే ఎట్లా? విన్నరు, మీకు అధికారం ఇచ్చారు కదా, ఇచ్చిన తర్వాత దాన్ని నిలబెట్టుకోవడానికి మీరు ప్రయత్నం చేస్తున్నారా, లేకపోతే ఉట్టిగా అభాండాలు వేసుకునే ప్రయత్నం చేస్తున్నారా? మీరు ఏం మాట్లాడుతున్నారు? మీరు అంతరాత్మకు మీరు పరిశీలించండి. లేదు మేము వస్తాం, మీరు రాండి, నాగార్జున సాగర్ కింద ఎన్ని ఎకరాలు నాటేసారు, ఏమైంది, ఎంత ఎండిపోయింది వాస్తవంగా చూద్దాం, ప్రజాక్షేత్రంలో పరిశీలిద్దాం.